హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. నిధులు సిద్ధం చేయాలని. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి మనకు రేపు ఏ జిల్లాలో పడుతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, సో కొత్త రూల్స్ ఏం పెట్టారు, సో ఇలా చేస్తేనే రైతు భరోసా డబ్బులు వస్తాయా, సో సీఎం రేవంత్ రెడ్డి కొత్త రూల్స్ ఏం పెట్టాడు. చాలా మంది మిత్రులు చెప్తున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కూడా మాకు పైసలు పడ్డాయి అంటున్నారు. కొంతమంది ఏమో పైసలు ఒక్క రూపాయి కూడా పడలేదు. సో దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి అడుగుతున్నారు అనమాట చాలా మంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. కీలక ఫైల్ అయితే మూవ్ చేయడం జరిగింది. ఏదైతే యాసంగి సంబంధించి ఆ ట్రాక్టర్ అనేది రాయితీలు, వాటికి సంబంధించిన పనిముట్లు కూడా రాయితీకి ఇవ్వాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే డిఏపి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఇందుకు సంబంధించి మూడు వందల రూపాయలు అయితే పెరిగిందనమాట బస్తా మీద. మరో గుడ్ న్యూస్ చెప్పారనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఏం చేశారంటే నాలుగు వేల మెగావేట్లతో ఏదైతే సోలార్ పంపు సెట్లు ఉంటాయి కదా, బావులు కావచ్చు బోర్లు కావచ్చు ఉన్న దగ్గర ఎవరైతే సహాయ సహాయక సంఘాలు కావచ్చు బ్యాంకుల నుంచి కానీ మొత్తానికి రాయితీ ద్వారా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇటు పొలానికి వాడుకోవచ్చు, మిగిలిన కరెంటు మళ్ళీ ప్రభుత్వానికి వాడుకున్నట్లయితే రెండు రకాల ఆదాయం వస్తుందని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కీలక ఫైల్కి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వెయ్యి కళ్ళ రైతు బంధు పథకం అయితే బంద్ అయిపోయింది. ఎందుకంటే వచ్చిన ప్రతి సీజన్ లోనే ఫస్ట్ సీజన్ లో మనకు రైతు బంధు డబ్బులు ఎలాంటి కండిషన్ లేకు అందరికీ అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా రైతు భరోసా సంబంధించి వేయాలి అని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉన్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ప్రభుత్వం వచ్చేసి కూడా దాదాపు సంవత్సరం అయితే కావస్తుంది కాబట్టి కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రభుత్వం ఇప్పటికే ఖరారు చేసినట్లు విధి విధానంలో కొన్నింటిని మరోసారి యాడ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇదే మొట్టమొదటిది కాబట్టి గత ప్రభుత్వంలో ఏడు లక్షల అప్పులు కూరుకుపోయినప్పటికీ ఈసారి ప్రభుత్వం వచ్చేసి మనకు రైతు రుణాలకు సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మిగిలిన ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడాల్సి అయితే ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రెండు లక్షల లోపు ఎవరైతే రుణాలు కనుక తీసుకొని ఉన్నారో వారికి అయితే మాఫీ చేసింది. రెండు లక్షల ఆ పైన ఎవరైతే వడ్డీ చెల్లించకుంటున్నారో వారికి కూడా మాఫీ చేస్తామని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. ప్రభుత్వం తన తాకట్టు పెట్టైనా సరే రెండు లక్షల ఆ పైన ఉన్నటువంటి ఎవరైతే మాఫీ కాక పెండింగ్ డబ్బులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అయితే విడుదల చేయడానికి ఐదు వేల కోట్ల రూపాయలకి ఇప్పటికే సిద్ధం చేసిందనమాట. గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. త్వరలోనే దీపాల నుంచి పోస్టింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ నెల చివరాకన్నా స్టార్ట్ చేసుకుంటే మనకు డిసెంబర్ మొత్తానికి మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి అందరం కూడా ఎదురు చేస్తున్నామండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఎవరెవరికి ముందుగా అకౌంట్లో జమ అవుతుంది, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు గతంలో ఈసారి రైతు భరోసాకు చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా చూసుకున్న గతంలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇచ్చేది. ఈసారి మాత్రం కట్టా పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు, ఇందుకు సంబంధించి పది ఎకరాల లోపే కట్టా అయితే నిర్ణయించినట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. రైతుకు యాభై ఎకరాలు ఉంటే యాభై ఎకరాలు పూర్తిగా పంట పండించినా, వంద ఎకరాలు పంట పండించినా కానీ కేవలం పది ఎకరాలు, ఆ పది ఎకరాలలో కూడా మళ్ళీ కొత్త రూల్స్ ఏదైతే మన కౌలు రైతులకు ఉన్నారు కాబట్టి కౌలుకు కనుక ఇచ్చినట్లయితే కౌలు రైతులకు ఆ నాలుగు ఎకరాలు, ఇక నిజమైన యజమానికి ఆరు ఎకరాలు, మొత్తం పది ఎకరాల వరకే లిమిట్ పెట్టాలని ప్రభుత్వం డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసినట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇటు రైతుల నుంచి ఏదైతే బీఆర్ఎస్ నుంచి ఆ ప్రజల నుంచి క్యాబినెట్లో కూడా డిస్కషన్ చేసి ఎలా ఇస్తాం ఏంటనే దీనికి సంబంధించి క్యాబినెట్లో చర్చించారంటే ఇందుకు సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. వీళ్ళకు మాత్రమే ఈసారి డబ్బులు అయితే పడతాయని. తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతుకు పది ఎకరాలు ఉందనుకో, ఐదు ఎకరాలు సాగు చేస్తే సాగు చేసిన వారికే, మిగతా ఐదు ఎకరాలు ఏదైనా కంచెలు, కొండలు, గుట్టలు ఏదైనా కావచ్చు, రాళ్ళు రప్పలు ఏదైనా రియల్ ఎస్టేట్ వెంచర్ చేసుకుంటే డబ్బులు వస్తాయి కదా, ఈజీగా దర్జాగా ఉండొచ్చు అని చెప్పేసి అలా కాదు, మీరు తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి. వ్యవసాయం చేసిన వారికి ఈసారి ప్రభుత్వం అయితే సిద్ధంగా కొన్ని కండిషన్లతో వాళ్ళకు అకౌంట్లో డబ్బులు పడే విధంగా ప్రభుత్వం అయితే రెడీ అవుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. తెలంగాణలో ప్రభుత్వం చెప్పిన మరొక రెండో రూల్స్ ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వారికి రైతు బంధు అయితే రైతు భరోసా వస్తుందట. దాంతోపాటు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు కులగణన సర్వే అయితే జరుగుతుంది కదా, అందులో నూట డెబ్బై ఐదులో ఐదు ప్రశ్నలు అయితే ఫార్ములా అయితే అడుగుతారనమాట. అందులో ప్రధానంగా ఐదు కంపల్సరీ ప్రశ్నలకైతే రైతుల నుంచి సమాధానం చెప్పాల్సిందే. మొదటిది వచ్చేసి మీకు ఎంత పొలం ఉంది, ఎంత ఉంది, అసలు జాగ ఎంత ఉంది రైతులకు సంబంధించి, మీరు పది ఎకరాలు ఉంటే పది ఎకరాలలో ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాలు పడవ పెట్టినారు, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్. అంటే గతంలో ఏం చేస్తారంటే డిజిటల్ శాటిలైట్ ద్వారా కూడా గుర్తించారు. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఎర్రర్ రావచ్చు కాబట్టి ఆ సీఎం రేవంత్ రెడ్డికి మీరు పడగబడ్డ భూమి ఎంత ఇవన్నీ కూడా తెలియాలన్నా కూడా ఈ డేటా ప్రకారమే మనకు అందరి అకౌంట్లో అందరి అకౌంట్లో కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుందండి. పట్టా పాస్ పుస్తకం, సర్వే నెంబరు, దాంతో పాటు ఏదైతే చెరువులు ఉంటే చెరువులో కూడా పట్టా ఉంటుంది, మీరు సాగు చేస్తున్నారా లేదా, దాంతో పాటు ఆ సర్వే నెంబర్ సంబంధించి ఒక యూనిక్ కోడ్ నెంబర్ ఉంటుంది కదా, అది కూడా మెన్షన్ అయితే చేస్తారనమాట. ఇవన్నీ కూడా పకడ్బందీగా ప్రభుత్వం అయితే ఈసారి వీళ్ళకు మాత్రమే డబ్బులు అనేది అకౌంట్లో వేసే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇప్పటికే దానికి సంబంధించి కన్వర్ట్ చేసి భూమాతగా చేయబోతున్నారు. మరొకటి ప్రభుత్వం నుంచి మరో గుడ్డు చెప్పారు. అదేంటంటే ఈసారి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు ప్రభుత్వ ఉద్యోగులకు ఐఏఎస్ యాభై వేల కంటే ఎక్కువ జీతాలు కలిగిన వరకు ఆ అకౌంట్లు అయితే జమ కావని చెప్పేసి ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరుగుతుందండి. ఈ సర్వేలో చాలా కీలకం ఏంటంటే నేరుగా వ్యవసాయ అధికారి వచ్చి ఆ పంట ఎంత వేశారని చూస్తున్నారు, లేదంటే శాటిలైట్ ద్వారా యాప్లో అయితే నమోదు చేస్తున్నారు అనమాట. ఈ డేటా ప్రకారమే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇరవై జిల్లాల్లో మీ అకౌంట్లో పడతాయి. అవి కూడా టెస్టింగ్ కోసం మొదటి ప్రాధాన్యత తీసుకొని విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే దాదాపు ఈ నెల ఇరవై రెండు ఇరవై ఐదు తారీఖు నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి మనకు చాలా తక్కువ టైం ఉంది. డిసెంబర్ మొత్తం ఎలక్షన్ల టైం అవుతుంది కాబట్టి ఆలోపే నలభై ఐదు రోజుల్లో ఒక ఎకరం నుంచి మూడు ఎకరాల వరకు మొదటి విడత, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాల వరకు రెండో విడత, ఇక మూడో విడత వచ్చేసి ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల లోపు. మిగిలితే ఒకవేళ డబ్బులు కనుక ఉన్నట్లయితే పదిన్నర ఎకరాల నుంచి ఆ పైన పదిహేను ఎకరాల వరకు లిమిట్ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మీరు తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్లో అయితే ఉండాలి. గతంలో ఏదైనా ఐఎఫ్సి కోడ్ కావచ్చు, పట్టా పాస్ పుస్తకం, ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా చాలా మంది ఆ కుటుంబ నిర్ధారణ కాక పట్టా పాస్ పుస్తకం ఇలాంటి కొన్ని ఇష్యూలు రావడం వల్ల చాలా మంది మిగిలిపోయారు. కాబట్టి అలాంటి లోపాలు లేకుండా ప్రభుత్వం ముందుగా ఆ అకౌంట్లు అయితే వేస్తున్నారనమాట. మీ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. పడ్డ వెంటనే అన్న మాకు ఇంత పొలం ఉంది, ఇంత పడ్డదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో పథకాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా వరకు అయితే పథకాన్ని నానుస్తూ పెట్టుకుంటూ వచ్చింది. తర్వాత ప్రస్తుతానికైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్, అంటే ఆ ఇల్లు కట్టుకునేటప్పుడు బాత్రూమ్, దాంతోపాటు కిచెను, ఆ బెడ్రూమ్ లాగా అవన్నీ కూడా ఉండాలి డిజైన్స్. దాంతోపాటు మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా. పేదల్లో నిరుపేదలు నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు కూడా. ఇవి కూడా ఎప్పుడంటే సర్వే జరుగుతుంది. గ్రామ సభలో అయితే ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేసి ఎంపీడీఓలు, కలెక్టర్లు, దాంతోపాటు ఇందిరమ్మ కమిటీలు ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఎవరు అర్హులు, ఒక విలేజ్ చూసుకున్నట్లయితే క్యాస్ట్ కింద క్యాస్ట్ వైజ్ సెలెక్ట్ చేస్తారు కాబట్టి ఎన్ని ఇండ్లు వచ్చాయి, ఎవరెవరికి ఇవ్వాలి అని చెప్పేసి మొదటి ప్రాధాన్యత సెలెక్ట్ చేస్తారట. సో దీనివల్ల చాలా మందికి బెనిఫిట్ అయితే కలుగుతుంది. కానీ ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు చాలా వరకు అంటున్నారు, అందరికీ రాకపోవచ్చు అని చెప్పేసి చాలా మంది కూడా అంటున్నారు. అంటే అవినీతి లేకుండా అందరికీ డబ్బులు పడే విధంగా ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక యాప్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే కఠిన నిబంధనలు, దాంతోపాటు కొత్త రూల్స్ రైతు బంధుకు ఈ రైతు భరోసా సంబంధించి కంప్లీట్గా డిఫరెంట్ చేంజ్ ఉండబోతుంది. ఈ నవంబర్లోనే మనకు బడ్జెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి కొత్త గైడ్లైన్స్ ఇప్పటికే కొన్ని ఫైనల్ చేశారు, ఇంకో కొన్నింటిని డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేస్తున్నారు. ఎవరికి వేయాలి, ఇలా గుర్తించాలి, నిజమైన నిజమైనటువంటి లబ్ధాలకు చాలా మందికి అయితే ఇలా డబ్బులు పడకుండా మిగిలిపోయారు కాబట్టి అలా కాకుండా ఒక్క రైతుకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి కాస్త టైం తీసుకున్నా కానీ మొత్తానికి అందరూ అకౌంట్లో విడుదల చేసే విధంగా ప్రభుత్వం టెక్నికల్ ఇష్యూ లేకుండా ఇప్పటికే డబ్బులు కూడా సిద్ధం చేసుకోవాలని అధికారులకు సిద్ధ ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు. మరో గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. వచ్చిన వెంటనే మీ అకౌంట్ సంబంధించి చెక్ చేసుకోండి. రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆ రైతు అకౌంట్ నాలుగు చివరి ఏదైతే డిజిట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మీ ఇంత డబ్బులు పడ్డా, ఇంత పొలం ఉందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట.